ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఒక భక్తుడు భగవాన్ని ఇలా అడుగుతాడు, భగవాన్, ఇప్పుడు నేను ఎప్పుడూ ఇక్కడే ఇప్పుడే ఉంటే నాకెందుకు తెలియటం లేదు? అంటే ఈ నేను ఏదైతే ఉన్నదో స్వయం ప్రకాశమైన ఆత్మ, అది నీవై ఉన్నావు అంటున్నారు కదా, మరి ఆ నేను ఎప్పుడూ ఇక్కడే ఇప్పుడే ఉంటే మరి నాకెందుకు అది తెలియట్లేదు, నేనెందుకు దాన్ని గ్రహించలేకపోతున్నాను అంటే భగవాన్ అంటారు, అదే అసలు సంగతి. అది తెలియటం లేదని అనేది ఎవరు? ఈ మాయానేనా లేకపోతే అహంస్ఫురణ నేనా? అసలు నేను అంటుందా లేకపోతే నకిలీ నేను అంటుందా? నకిలీ నేనని తెలుసుకుంటావు. ఇప్పుడు అనేది ఎవరు? ఈ నకిలీ నేనే కదా, ఈ మనస్సే. ఈ మనస్సుతోనే నువ్వు ఈ ప్రశ్నలు వేస్తున్నావు. ఈ నకిలీ నేనే ఆటంకం నీకు. అసలైన నేను బయటపడాలి అంటే దానిని తొలగించాలి, ఈ నకిలీ నేనుని. నాకు సాక్షాత్కారం కాలేదు అన్న భావమే సాక్షాత్కారానికి అవరోధం అంటారు. అది సాక్షాత్కారం అయ్యే ఉంది, ఇంకా సాక్షాత్కారం అవ్వాల్సిందేమీ లేదు. అట్లాగే అయితే కొత్తగా సాక్షాత్కారము అవ్వవలసి వస్తుంది. ఇప్పటి వరకు అది లేకపోతే ఇంకా ముందెప్పుడో ఉండాలన్నమాట. పుట్టిందేదో చావక మానదు. సాక్షాత్కారము నిత్యం కాకపోతే దానిని పొందటంలో పెద్ద ప్రయోజనమేమీ లేదు. కాబట్టి మనం పొందగోరేదేదో కొత్తగా సంభవించేది కాదు, అది నిత్యమైనదే. ఎటొచ్చి ఇప్పుడున్న అడ్డంకుల వల్ల అది తెలియటం లేదు నీకు. మనం అన్వేషించేది అదే, ఈ అనాత్మ విచారణ. మనం చేయవలసిందల్లా ఈ అడ్డంకులని తొలగించుకోవటం. ఈ అవిద్యని అధిగమించు, అంతా బాగుంటుంది. నేను అనే భావమే ఈ అవిద్య. దాని మూలమేదో కనుక్కో, అది మాయమవుతుంది. ఈ నేను అనే భావం ఒక పిశాచం లాంటిది అంటారు రమణులు. అదొక ఫ్యాంటమ్, భూతం భూతం వంటిది. దానిని పట్టుకోలేము. కానీ శరీరంతో పాటే అది లేస్తుంది, ఉంటుంది, దానితో పాటే పోతుంది. ఈ శరీరం ఉందనే స్మారకమే ఈ తప్పు నేను. ఆ ఎరుకను పోగొట్టుకో.
నేను యొక్క మూలాన్ని తెలుసుకోవటం వల్ల అది సాధ్యమవుతుంది. నేనున్నానని దేహం అనదు. ఈ శరీరమే నేను అనేది నువ్వే. ఈ నేను ఎవరో తెలుసుకో, దాన్ని మూలాన్ని వెతుకు, అనుగ్రహం చేత అది మాయమైపోతుందని నీకే తెలుస్తుంది అంటారు రమణులు. అదే చెప్తారు. ఏమంటే ఈ నకిలీ నేనుని ఇక్కడ నీవేమీ పోగొట్టుకోనక్కర్లేదు. తనని తాను ఈ నేను ఎట్లా పోగొట్టుకోగలుగుతుంది? నువ్వు చేయవలసిందల్లా దాని మూలమేదో కనుక్కొని అక్కడ ఉండటమే అంటారు. నీ ప్రయత్నము అంతవరకే వెళ్ళగలదు. ఆ తరువాతది అదే చక్కబెడుతుంది. అప్పుడు నీవు నిస్సహాయుడివి, దానిని ఏ ప్రయత్నము అందుకోలేదు అంటారు. అంటే నువ్వు ఒక వ్యక్తి భావనతో ఒక అహంకారం నిలుపుకొని ఈ శవబుద్ధితో నీవు, ఈ పాడుబుద్ధితో నీవు ఆత్మని అందుకోలేవు. ఎందుకంటే ఆత్మకి there is no connection between ఆత్మ అండ్ అనాత్మ. ఆత్మకి అనాత్మకి ఎటువంటి రాకపోకలు లేవు. అసలు ఈ ఈ సంసారానికి కానీ, ఈ ఇంద్రియాలకు కానీ, ఈ మనసుకు కానీ, ఈ బుద్ధికి కానీ, లేకపోతే ఈ దేహంతో కానీ, ఈ ఈ మనసుతో చేసే నీ మనసులో చేసే ఎటువంటి గొడవలకి కానీ ఇది దేనితోనూ సంబంధం లేకుండా ఉన్నది. స్వయం ప్రకాశమైన ఆత్మ, దానికిను ఈ సృష్టికి ఎటువంటి సంబంధం లేదు. కానీ ఈ మాయ మనుగడ సాగటానికి అది ఆధారమే, కానీ భిన్నము అంటారు. అందువల్ల నీవు నీ ప్రయత్నము నిశ్చల స్థితికి వరకే నీ ప్రయత్నము. ఆ తర్వాత నీవు దాన్ని అందుకోలేవు. అంటే దానిని ఏ ప్రయత్నము అందుకోలేదు. అంటే అహంకారము నిలబెట్టుకొని, ఒక వ్యక్తి భావన నిలబెట్టుకొని నీవు ఆత్మని పొందాలంటే అది కుదరనే కుదరదు. ఎందుకని? ఇప్పుడు సూర్యుని యొక్క ప్రకాశంలో చీకటి ఉంటుందా? ఉండదు కదా. సూర్యుడు ఎక్కడికి వెళ్ళినా వెలుగే ఉంటుంది. అలాగే అనంతంగా వ్యాపించి ఉన్న ఆత్మ ఆత్మ ఉన్నప్పుడు దాని ఎదుట ఇది మాయ సాగుతూనే ఉన్నా దానికి అది ఇది భిన్నమైనటువంటిది. ఆత్మ ఉంటే అనాత్మ ఉండదు, అనాత్మ ఉంటే ఆత్మ ఉండదు. అంటే ఇందాక చెప్పినట్టు సూర్యుని ప్రకాశంలో చీకటి లేనట్టు ఆత్మ ప్రకాశంలో అసలు ఈ జీవభావన ఉండనే ఉండదు. ఈ అహంకారము అసలు అక్కడ నిలబడనే నిలబడలేదు. ఏ ఈ దేహాత్మ బుద్ధికి అంటే ఈ భ్రమ ఏదైతే ఉన్నదో, నేనంటే దేహము అన్న భావన ఏదైతే ఉన్నదో అది అక్కడ నిలవలేదు.
ఎందుకని అంటే ఇది అసలు లేదు, అసలు పుట్టనే లేదు. ఈ మనస్సు అక్కడ అసలు పుట్టనే లేదు. ఈ అహంకారం అసలు ఆది నుంచి తృణీకరించబడ్డది, అసలు ఇది జనించనే లేదు. ఈ చిజ్జడ గ్రంథి ఇది ఉన్నట్టుగా, అంటే లేనిది ఉన్నట్లుగా మనకి భ్రమను కలగజేస్తుంది అంతే. ఇప్పుడు సమస్య ఉంటే పరిష్కారం ఉంటుంది, సమస్య లేకపోతే ఇక పరిష్కారం ఏముంటుంది? అంటే ఇక్కడ మనస్సుని నాశనం చేయమని మనస్సుని అడగటం అంటే దొంగనే పోలీసుగా పనిచేయటం వంటిది అంటారు. అతను నీతో బాటే వచ్చి దొంగను వెతుకుతున్నట్లు నటిస్తాడు. దానివల్ల ఏమీ చేకూరదు. అందువల్ల నీవు లోపలికే చూచుకొని మనస్సు ఎక్కడి నుండి ఉదయిస్తుందో తెలుసుకో, అప్పుడు అది మాయమైపోతుంది అంటారు రమణులు. అంటే అది అసలు ఉద్భవించిందేమో గమనించు, అది పుట్టిందేమో చూడు, లోచూపు కలిగి ఉండు, హృదయాభిముఖం వైపు ప్రయాణం చెయ్యి, అంతర్ముఖమవ్వు అంటారు. ఎందుకంటే ఇప్పుడు ఒక అహంకారం కనుక ఉంటే రెండు నేనులు ఉన్నాయని ఒప్పుకోవాల్సి వస్తుంది. అహంకారం లేకుండా అవిద్య ఎట్లా ఉండగలదు? అసలు ఎక్కడా లేని అవిద్య గురించి నీవు ఆలోచిస్తే అది లేనట్టే తెలుస్తుంది. అది మాయమై పో పోయిందని నీవే అంటావు. అవిద్య అహంకారానికి సంబంధించినది. ఆ అహంకారం గురించి తలుచుకుంటూ ఎందుకు బాధపడతావు నీవు? ఇంతకు అవిద్య అంటే ఏమిటి? అవిద్య అంటే లేనిది అన్నమాట. అయినా ప్రాపంచిక జీవితం కోసము అవిద్య అంటూ ఒకటి ఉందని ప్రతిపాదించవలసి వస్తుంది అంటారు రమణులు. అవిద్య కేవలం మన అజ్ఞానమే తప్ప ఇంకేమీ కాదు. అంటే ఆత్మ గురించి మరుపు, అజ్ఞానం అన్నమాట. సూర్యుడు ఉన్నప్పుడు చీకటి ఉండగలదా? అట్లాగే స్వయం ప్రకాశమైన ఆత్మ సమక్షంలో అవిద్య ఉండగలదా? నువ్వు ఆత్మవేనని తెలుసుకుంటే ఇక అంధకారం కానీ అవిద్య కానీ రాను, శోకం కానీ ఉండనే ఉండవు. దుఃఖాన్ని బాధని అనుభవించేది నీ మనస్సే. అంధకారం రాను రాదు, పోను పోదు. సూర్యుని చూడు, అంధకారం లేనే లేదు. అట్లాగే ఆత్మని గమనించు, అప్పుడు అవిద్య అంటూ ఏమీ లేదని తెలుస్తుంది అని మనకు చెప్తున్నారు ఇక్కడ భగవాన్ రమణులు. కానీ భగవాన్ చెప్పేది ఏంటంటే ఈ అహంకారము ఈ అవ ఈ ఎక్కడి నుంచి పుట్టింది, అసలు అది ఉద్భవించిందా అన్న ప్రశ్నలకి తావివ్వకుండా అది ఉద్భవించిందేమో గమనించు అంటారు. ఇంకొక కోణం నుంచి చూస్తే అసత్యం అంటూ ఏమీ లేదు, ఉండేదల్లా ఆత్మ ఒక్కటే. అంటే ఇక్కడ అసలు ఈ అజ్ఞానము ఎలా పుట్టింది, ఎక్కడి నుంచి, ఎటు నుంచి వచ్చింది అన్న దానికి భగవాన్ చెప్తున్నారు. అది పుట్టిందేమో చూడు అంటున్నారు, అది ఉద్భవించిందేమో గమనించు. అంతేకాని ఈ ప్రశ్నలు సందేహాలు వస్తూనే ఉంటాయి.
అందువల్ల ఇక్కడ నీవెవరు అన్న విచారణ చేయమంటున్నారు. ఈ అహంకారము పుట్టిందేమో చూడు, ఈ ప్రశ్న వేసేది ఎవరు గమనించు అంటున్నారు. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని మిగిలిన వాటిని నీవు గ్రహించటానికి మూల కారణం ఈ అహంకారం. దాని మూలమేదో కనుక్కోవటానికి ప్రయత్నిస్తే అది లేదని, నువ్వు చూసే ఈ సృష్టి కూడా లేదని నీకు అనుగ్రహం చేత తెలుస్తుంది. ఆత్మజ్ఞానం అంటే ఆత్మగా ఉండటమే, ఆత్మగా ఉనికే అంటే నీ ఉనికే. ఎవరు తన ఉనికిని కాదనలేరు కదా. కళ్ళని స్వయంగా చూచుకోలేకపోయినా తనకి కళ్ళు లేవని ఎవరు అనలేరు కదా. అద్దం ముందు నిలబడి నీ కళ్ళని వేరుగా చూస్తావు, అట్లాగే ఆత్మ కూడా వేరే దానిగా భావించాలని అనుకుంటావు. ఉన్న చిక్కంతా ఇదే. ఎప్పుడు ఈ వేరే విధంగా భావించుకోవటానికి అలవాటు పడిపోవటం వల్లే నీ గురించిన జ్ఞానాన్ని పోగొట్టుకున్నావు. ఆత్మని అట్లా భేదభావంతో ఊహించలేము. ఆత్మని తెలుసుకోవలసింది ఎవరు? జడ పదార్థమైన శరీరం తెలుసుకోగలదా? ఎప్పుడు నీ గురించి చెప్పుకుంటావు, ఆలోచిస్తావు, కానీ ప్రశ్నించ ప్రశ్నించినప్పుడు ఆ నేను ఎవరో తెలియదంటావు. నువ్వే ఆత్మవి అయినా ఆత్మని తెలుసుకోవటం ఎట్లా అని అడుగుతావు. ఇందులో భగవంతుని లీల కానీ దానిలో కాఠిన్యం కానీ ఎక్కడి నుంచి వస్తాయి? ఈ ఆత్మని మనుష్యులు గుర్తించకపోవటం వల్లనే ఈ శాస్త్రాలు, ఈ ఉపనిషత్తులు ఈ మాయ గురించి, ఈ లీల గురించి చెప్తున్నాయి. కాబట్టి ఇక్కడ చేరుకోవలసిన గమ్యం అంటూ ఏమీ లేదు, సాధించవలసింది ఏమీ లేదు. నువ్వే ఆత్మవి, నువ్వెప్పుడూ ఉంటూనే ఉన్నావు. అది ఎప్పుడూ సంస్థితమయ్యే ఉందని ఉంటుందని అనటం కన్నా ఆత్మ గురించి వేరే చెప్పవలసింది ఏమీ లేదు. భగవత్ సాక్షాత్కారమన్నా ఆత్మ సాక్షాత్కారమన్నా వేరే ఏమీ కాదు. నువ్వు నీవుగా నీ ఆత్మగా ఉండటం అన్నమాట. నువ్వే ఆత్మవి, కానీ ఆ ఆత్మని ఎట్లా అందుకోవాలని అడుగుతున్నావు. అదే రమణులు ఇక్కడ చెప్తున్నారు. రమణాశ్రమంలో ఉంటూ రమణాశ్రమాన్ని చేరుకోవటానికి మార్గాలేమిటి, వాటిలో అన్నిటికన్నా మంచిదేమిటని అడిగినట్టే ఇదీను. నువ్వు చేయవలసింది వల్ల ఇదే, ఈ శరీరమే నేను అనే భావాన్ని, అంటే ఆత్మ కాని ఇతర బాహ్య విషయాల గురించి ఆలోచనలను విడనాడటమే. కాబట్టి ఇక్కడ నీ కర్తవ్యము అదిగా ఇదిగా ఉండటం కాదు, నిశ్చలంగా ఉండటమే ఇక్కడ పద్ధతి. నిశ్చలత అంటే నీ అహంకారాన్ని ధ్వంసం చేసుకోవటం అన్నమాట. ఏ రూపమైనా నామమైనా చిక్కులు తెచ్చిపెడుతుంది. నేను ఫలానా అనే భావాన్ని విడిచిపెట్టు. ఆత్మసాక్షాత్కారానికి కావలసిందల్లా నిశ్చలంగా ఉండటమే. అంతకన్నా తేలికైనదేమిటి? అందువల్ల ఆత్మవిద్యని పొందటం అన్నిటికన్నా సులభం, తేలిక.
నీ గురించిన సత్యాన్ని పరిశీలించటం అవశ్యం చెయ్యాలి. దానిని లక్ష్యంగా పెట్టుకొని దాని గురించి సావధానంగా హృదయంలో ఎరుక కలిగి ఉండాలి అని మనకి రమణులు ఇలా బోధ చేస్తున్నారు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.